నేటి నుంచి ఇండియా ఆస్ట్రేలియా మధ్య వన్డే సిరీస్ మొదలు కానుంది. అయితే ఏడు నెలల తర్వాత రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ మళ్ళీ క్రీజ్లో సందడి చేయనున్నారు.
Taste Daily. Taste the Daily.
అంతేకాకుండా కెప్టెన్గా శుభ్మన్ గిల్ మొదటి వన్డే సిరీస్ను ఆడబోతున్నారు. ఇంకా టీమిండియా ప్లేయింగ్ లెవెన్ విషయానికి వస్తే మాజీ కెప్టెన్ రోహిత్ శర్మ, ప్రస్తుత కెప్టెన్ శుభ్మన్ గిల్తో ఇన్నింగ్స్ మొదలు పెడతారు. టాప్ ఆర్డర్తో పాటు మిడిల్ ఆర్డర్లో విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, రాహుల్తో బలంగానే కనిపిస్తోంది. హార్దిక్ పాండ్యా లేకపోవడంతో ఆల్రౌండర్గా నితీష్ కుమార్ రెడ్డి ఆడతాడు. అలాగే అక్షర్ పటేల్తో పాటు స్పిన్నర్లు కుల్దీప్ యాదవ్, వాషింగ్టన్ సుందర్లలో ఎవరో ఒకరిని సెలెక్ట్ చేసుకుంటారు. పేసర్లుగా మొహమ్మద్ సిరాజ్, అర్షదీప్కి తోడుగా ప్రసిద్ కృష్ణ వస్తాడా లేదా హర్షిత్ రాణాను సెలెక్ట్ చేస్తారా అన్నది చూడాలి. ఆస్ట్రేలియా టీంలోనూ రెగ్యులర్ కెప్టెన్ ప్యాట్ కమిన్స్ లేడు. అతని స్థానంలో మిచెల్ మార్ష్ ఆసీస్ కెప్టెన్గా వ్యవహరిస్తున్నాడు. అయితే ఆస్ట్రేలియాకు సొంత మైదానంలో ఆడటం కలిసి రానుంది. కానీ టీంలో చాలామంది స్టార్ ప్లేయర్స్ లేరు. Steve Smith, Glenn Maxwell, Alex Carey, Josh Inglis లేకపోవడంతో మిడిల్ ఆర్డర్ చాలా బలహీనంగా కనిపిస్తోంది. బౌలింగ్లో ప్యాట్ కమిన్స్, ఆడమ్ జంపా కూడా లేరు. ఇక హేజల్వుడ్, మిచెల్ స్టార్క్ ఉండడంతో పేసర్లు ప్రమాదకరంగా మారవచ్చు. పెర్త్లో తేలికపాటి వర్షం కురిసే అవకాశం ఉందట. ఆకాశంలో మేఘాలు కమ్ముకుంటే మాత్రం ఫాస్ట్ బౌలర్లకు బౌన్స్తో పాటు స్వింగ్ కూడా రాబట్టే ఛాన్స్ ఉంటుంది.
Taste Daily. Taste the Daily.